కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం నూతన సీఐగా సుధాగాని రామకృష్ణ బాధ్యతలు స్వీకరించారు. సాధారణ పరిధిలో ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి ఓరగంటి రవి సిఐ బదిలీపై మల్టీ జోన్ 1 కు బదిలీ అయినారు. హైదరాబాద్ మల్టీ జోన్ 1 లో విధులు నిర్వహిస్తున్న రామకృష్ణ గౌడ్ జమ్మికుంట సిఐ బదిలీపై బాధ్యతలు స్వీకరించారు. నూతన సిఐ రామకృష్ణ గౌడ్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు అనుగుణంగా పనిచేస్తామని తెలిపారు. మైనర్ యువకులు వాహనాలు నడిపినట్లయితే వాహనాలు యాజమానులపై, వారికి వాహనాలు ఇచ్చిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, గంజాయి తరలిస్తున్నటువంటి వారిపై పోలీసులు నిఘా పెట్టామని తెలిపారు. ప్రజలలో ఏమైనా సమస్యలు ఉంటే మధ్యవర్తులు లేకుండా నేరుగా తమ దృష్టికి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజలు పోలీసులకు సహకరించవలసిందిగా సిఐ రామకృష్ణ కోరారు.
అదేవిధంగా ఈ గంజాయి కూడా ఎక్కడి నుంచి వస్తుందో దానిపైన కూడా నిఘా పెట్టడం జరిగింది. అలాంటి వారు ఎవరైనా తీసుకున్నా కానీ, ఎక్కడ తెచ్చినా కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.